తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ సుబ్రహ్మణ్యం స్వామి ఆలయం వద్ద Rajahmundry rice mill association Vijayawada వరద బాధితులకు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు Rajamahendra rice mill association president Ollepalli Srinivas ఆధ్వర్యంలో ఆహార పొట్లాలు పంపిణీ చేయడానికి ఈరోజు ఆహార పొట్లాలు అందజేయడానికి బయలుదేరి వెళ్లారు.
Welcome to YNC. YNC ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో మరి Rajamahendravaram area rice mill association Vijayawada వరద బాధితులకు ఆహార పొట్లాలు అందజేయడానికి ఈవేళ ప్రయాణిస్తున్నారు. ఆహార పొట్లాలు ఇచ్చుకుని మరి మన ముందు రైస్ మిల్లర్స్ ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. సార్, ఈవేళ మరి రాష్ట్రంలో విజయవాడ చాలా దారుణంగా మునిగిపోయింది. మరి అటువంటి మీరు మానవత్వంతో అక్కడికి వెళ్ళి ఆహార పొట్లాలు అందించడానికి మీ రైస్ మిల్ అసోసియేషన్ ముందుకు వచ్చింది. సార్, ఏంటి సార్, ఎలా ఉంది?
మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం అక్కడ విజయవాడలో విపత్తు వల్ల మనం ఈ ఆహార పొట్లాలు మనం సప్లై చేస్తున్నాం.
వాళ్ళ బాధలు కూడా చాలా
వాళ్ళ బాధలు కూడా చాలా హీనంగా ఉన్నాయి. అంచేత మనం ఈ ఆహార పొట్లాలు సప్లై రాజమండ్రి అసోసియేషన్ నుంచి పట్టుకెళ్తున్నాం.
మరి ఇలాంటి మానవత్వంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలంటే మీలాంటి వాళ్ళని ఆదర్శంగా చాలా మంది తీసుకొని ఎంతో మంది అక్కడ చాలా మంది తిండి లేక గత 5 రోజులు బట్టి ఇళ్లలోనే నీటిలో మునిగిపోయిన వాళ్ళకి మీరు వెళ్ళి ఆహార పొట్లాలు అందించడం వల్ల చాలా ఆనందంగా అంటే చాలా మంది చేస్తున్నారు. కానీ మన ఏరియా నుంచి విజయవాడ ఏరియాకి వెళ్ళడం, మీ రైస్ మిల్ అసోసియేషన్ నుంచి కూడా వెళ్ళటం కూడా ఈ యొక్క కోరుకున్న ఏరియాకి, రాజమండ్రి ఏరియాకి కూడా చాలా మంది ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మీరు చాలా మందికి ఆదర్శం అవ్వాలని కూడా చాలా మంది కోరుతున్నారు.
మానవతా దృక్పథంతో చేసేది ఇది.
మానవ దృక్పథం
మనం వాళ్ళ బాధలు చూసి మనం ఎప్పుడు ఎక్కడ జరిగినా ఎలాంటి అయినా స్పందించుకోవాలి. మనం ఎక్కడున్నా సరే మన ఆనందం తలకో చేసి ముందర స్పందించాలి.
తలకో చేసి వాళ్ళు కాపాడితే మనకి
మరి అలాగే మన ముందు ఇంకొక రైస్ మిల్లర్ అసోసియేషన్ ఉన్నారు, వారి మాటలు కూడా తెలుస్తుంది. సార్, ఎలా ఉంది సార్ ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం మీకు ఎలా కనిపిస్తుంది?
ఈ కార్యక్రమం చేయటం ఒక రకంగా బాధపడతా ఉన్నాం. వాళ్ళకి అంత కష్టం వచ్చింది. మనం చేయగలిగిన సాయం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరపుని చేసి మన వంతు సాయంగా మనం చేద్దామని చెప్పేసి అని మన rice millers Rajahmundry area rice millers అందరూ సమకూరి ఈ ఈ ఈ చిన్న హెల్ప్ వాళ్ళకి చేసినట్టయితే కొంతవరకు వాళ్ళకి రిలీఫ్ అవుద్ది అన్న కాన్సెప్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇంకా ఏ సాయం చేయటానికైనా మేము సిద్ధంగానే ఉన్నాం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరపుని.
మరి చూసాం కదండి, ఈవేళ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కూడా రాజమహేంద్ర ఏరియా వారు అసోసియేషన్, రైస్ మిల్ అసోసియేషన్ వారు కూడా వారు వరద బాధితులకి తమ వంతు సహాయం అందజేయడానికి ముందుకు ఉన్నారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా మా రైస్ మిల్ అసోసియేషన్ ఉంటామని కూడా వాళ్ళు భరోసా కూడా కల్పిస్తున్నారు. YNC ప్రేక్షకులకు నమస్కారం. మీరు రాంబాబు.